నేను టీఆర్ఎస్ వాళ్ళని కోరుతా ఉన్నాను, ఎందుకు అంత అసూయ, ఎందుకు అంత ఆవేదన, ఎందుకు TELANGANA రాష్ట్ర ప్రగతిలో ముందుకు వస్తున్నారంటే ఎందుకు ఆవేదన పోవద్దంటారా వాళ్ళు? ఏమన్నా ఏదైనా ఉంటే ఇది కాదు, ఇది మంచిది చేసుకోండి అని చెప్పాలా. పది సంవత్సరాలు గొప్ప అనుభవం ఉందని చెప్తున్నారు కదా, ఆ అనుభవాన్ని మాత్రం పాలు పంచుకోవడానికి ముందుకు రండి. దుష్ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు, రాష్ట్రానికి చెడు పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, రాష్ట్రం ప్రగతిలో ముందుండొద్దని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకు అదంతా? మీకున్న గొప్ప అనుభవం ఉందని చెప్తా ఉన్నారు కదా, ఆ పది పది సంవత్సరాలు గొప్పగా తీసుకెళ్ళామని చెప్తున్నారు కదా, ఆ ఎక్స్పర్టీని పా షేర్ చేయమంటున్నాను. షేర్ చేయండి, తప్పేం లేదు. మేము ఎనిమిది తొమ్మిది నెలలు, ఇప్పుడు నైన్త్ మంత్ సంబంధించి ఎయిత్ మంత్స్ అయిపోయింది, టూ అండ్ హాఫ్ మంత్స్ మాకు ఎలక్షన్లో గడిచిపోయినాయి. మేము చేస్తూ ఉన్న ప్రయత్నం నేను ముందుగా చెప్పినాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా లక్ష్యాలని, మా ఆదర్శాలని, మా ఆలోచనలని ప్రపంచ దేశాల్లో ఉంటున్న అనేక మందితోని షేర్ చేయడానికి, పాలు పంచుకోవడానికి మా యుఎస్ ట్రిప్ కానీ కొరియా ట్రిప్ కానీ పోవటం జరిగింది. బాగుందని ముందుకొస్తే వద్దొద్దు మాకొద్దు పోమని మేము అనము. మా నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కలుగుతుందని ఆశ ఉంది. ఆ ఆశను మేము నిజం చేస్తాము. అది నిజం చేసే ప్రక్రియలో ఏ ఒక్క క్షణం కూడా విరామం లేకుండా పనిచేసే కార్యక్రమం చేస్తాం.